హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel Pavi family vlogs.
Welcome Pavi family Vlogs.
Friends, ఈరోజు అయితే మన వీడియోలో చిన్న unboxing అయితే చేద్దామండి. అదేంటంటే మా మా kids కి అయితే నేను ఒక skating scooter అయితే గిఫ్ట్గా ఇచ్చాను. అదైతే ఈరోజు మనకు డెలివరీ అయింది ఫ్లిప్కార్ట్ నుంచి. అదైతే ఈరోజు unboxing చేసి చూపిస్తాం మీకైతేను. Let's start the video. రారా పండు, ఇట్లా రా, ఇటుకి రా, నువ్వు ఇటుకి రా, ఇటుకి రా.
మన నగ్గుతున్న సౌండ్ అని వినపడుతుంది.
నువ్వేం ఊరుకోండు, అయిన పడి తిన్న పనిలే. ఫ్రెండ్స్, ఈ స్కేటర్ అయితే మనము ఫ్లిప్కార్ట్ నుంచి అయితే బుక్ చేసుకొని డెలివరీ చేసే చేయడం చేసుకోవడం జరిగింది. ఇదైతే మనకు సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. సమ్మర్ కదండి, పిల్లలు అయితే ఆడుకోవడానికి ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇదైతే నేను kids కి గిఫ్ట్గా ఇవ్వడం అయితే జరిగింది. ప్యాకింగ్ అయితే సూపర్గా ఇచ్చినారు ఫ్లిప్కార్ట్ వాళ్ళు. డెలివరీకి అయితే టెన్ డేస్ టైం పట్టింది. ప్రతి ఒక్కరికి ఇట్లా unboxing చేయడం అంటే చాలా ఇష్టం ఉంటుంది, మాకు కూడా అంతే. మా బాక్స్ అయితే మనకి ఇట్లుంది. ఇది మనకి కంపెనీ వచ్చేసి హూట్ అండ్ scooter అని ఉంది కంపెనీ పేరు. ఇదైతే మేము black and yellow colour book చేసినాము. ఇది unboxing చేసిన తర్వాత మేము యూజ్ చేసి మీకు కొనాలా వద్దా అనేది మీకు చెప్తాము. అప్పుడు కావాలంటే మీరు కొనుక్కోండి. ప్రోడక్ట్ బాగుంటే మాత్రం మీకు చెప్తాము. మీరు కూడా ఫ్లిప్కార్ట్ నుంచి మీరైతే తెప్పించుకోండి.
బాటిల్ కూడా వచ్చింది.
ఎట్లుందిరా పండుగ? లడ్డుగా బుల్లే ఉందా?
బా భలే ఉంది.
బాగుందా పండు? అమ్మా
స్టాండ్
అయితే తీ జరగండి. ఇక్కడ రా పండు, నువ్వు ఇడికి రా, ఇట్లా రా, ఇట్లా రా, ఇటు కూర్చోాలా, నువ్వు ఇటు కూర్చో, మా దగ్గర కూర్చో.
వాడు తొందరగా పెడతాడు.
ఏమన్నా ఉన్నాయి దాంట్లో చూడు బాక్స్లో.
బ్యాట్లు బ్యాట్లు ఏందో
ఓ తీసుకో తీసుకో. స్కూ స్కూటర్లే, బాటిల్, వాటర్ బాటిల్ కూడా వచ్చింది.
దీని కెపాసిటీ అయితే ఫిఫ్టీ కేజీస్ వరకు అయితే దీని కెపాసిటీ ఫిఫ్టీ కేజీస్ వరకు అయితే పిల్లలు వెయిట్ అయితే తట్టుకుంటుంది. గేజ్ అయితే చాలా సూపర్గా ఉంది. గేజ్ కలర్ సేమ్ కలర్, మనం ఏది బుక్ చేసింటే అదే వచ్చింది కలరు, బ్లాక్ అండ్ ఎల్లో. ఇదైతే మనం ఫిట్ చేద్దాం ఇప్పుడు. ఇది కూడా మేము ఫస్ట్ టైం అయితే చూస్తున్నాం. దీన్ని ఫిట్టింగ్ ఎలా చేయాలో కూడా మాకు తెలీదు.
తిరుముచ్చిది.
ఇక్కడైతే మనకు యూజర్ మాన్యువల్ ఇచ్చినాడు, ఒక టూల్ కిట్ కూడా, టూల్ మాదిరి ఒకటి టూల్ కూడా ఇచ్చినాడు ఫిట్ చేసుకోవడానికి మనకి స్క్రూ ఫిట్టింగ్ కోసం.
ఇది బాగా కనిపించింది
మసాలా కూర్చో ఇట్లా ఎవరైనా చూసుకుంటే.
ఫ్రెండ్స్. మొత్తానికైతే ఒక అర్ధ గంట సేపు తిప్పలు పడినాక ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇట్లుంది. చాలా కష్టపడినాం దీనికైతేను ఫిట్ చేయడానికి. ఇదైతే వాటర్ బాటిల్ దగ్గర చూపించు ఫ్రెండ్స్. బెల్ ఇదేమో వెరైటీగా ఉంది bell. Water bottle, wheels. Friends ఇక్కడైతే మీకు రాసి రాసినారు చూడండి, మ్యాక్సిమం వెయిట్ ఫిఫ్టీ కేజెస్. పెద్దవాళ్ళు డ్రైవ్ చేయడానికి కాదు ఇది, పిల్లలకి మాత్రమే. ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపల వాళ్ళు మాత్రమే దీన్ని అయితే డ్రైవ్ చేసేకి అనుకూలంగా ఉంటుంది వెయిట్. ఇక్కడైతే బుల్లి స్టాండ్ కూడా ఇచ్చినారు. మా పిల్లలకైతే ఈ స్టాండ్ అయితే బాగా నచ్చింది, బెల్ కూడా అట్లే బాగా నచ్చింది. ఇప్పుడైతే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. మా kids అయితే దీన్ని ఒక రైడ్కి వెళ్ళి ఎట్లుందనేది చెప్తారు. వీల్స్కి అయితే కవర్లు వచ్చినాయి, కవర్ ప్యాకింగ్, ఇవి కూడా తీసేద్దాం. Okay ready. ఇక్కడైతే బ్రేక్ ఇచ్చినారు, ఇది బ్రేక్ అంట. కాలుతో నొక్కి పట్టుకుంటే బ్రేక్ పడుతుందంట. ఓకే రైట్. దొబ్బుకురా ఇక. చూసారు కదా ఈరోజు అయితే స్కేటర్ scooter unboxing అయితే చూసినారు కదా. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.
Share and subscribe.
Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు Bye.
Bye. Bye.